బిగ్ బాస్ హౌస్లో ఈరోజు టాస్క్ ఫుల్ మాస్, ఫుల్ గొడవలు. ప్రోమోలో చూపించిన దానికంటే ఇంకా డేంజరస్గా జరిగిందండి. రెడ్ టీంలో ఫ్లోరా, ఇమాన్యువెల్, కళ్యాణ్ పడాల ఫుల్ డామినేషన్ చూపించారు. ఎల్లో టీం సంజన, రాము, సుమన్ శెట్టి మాత్రం వీక్గా కనిపించారు. కానీ హైలైట్ ఏంటంటే టాస్క్ మధ్యలో గొడవలు, ఎవరు తెగిలారు, ఎవరు లాగారు అనే క్లారిటీ మీదే మొత్తం సస్పెన్స్. మీకు అనిపించిందా, కళ్యాణ్ నిజంగా టాప్ కంటెస్టెంట్ అవుతాడా, లేకపోతే దివ్య, రీతు లాంటి వాళ్ళు కంబ్యాక్ ఇస్తాడా? బ్లాక్ బాల్ పడగానే గొడవలు పీక్స్కి వెళ్ళిపోయాయి. ఒక్కరిని ఎలిమినేట్ చేస్తే మిగతా వాళ్ళు షాక్ అయ్యారు. ఫ్యాన్స్, ఈ టాస్క్ మిస్ అవ్వద్దు. రెడ్ టీమ్ డామినేషన్ నిజంగానే గేమ్ని షేక్ చేసింది.
మీకు నచ్చిన కంటెస్టెంట్కి ఫ్యాన్ ఓట్ చేయడానికి గూగుల్ యాప్లో Telugu Bigg Boss dot in website open చేసి నామినేటెడ్ కంటెస్టెంట్స్ని క్లిక్ చేసి డైలీ ఫ్యాన్ ఓట్ చేయండి. డైలీ లైవ్ రిజల్ట్స్ అప్డేట్స్ కూడా తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఫాలో చేయండి. Thank you.